ఇప్పుడు విష్ణు సహస్రం, శివసహస్రం, అలాగే లలితా సహస్రం. ఎందుకు సహస్రనామాలు చెప్పారు పెద్దవాళ్ళు? ఇది మనం ముందు బాగా పరిశీలిద్దాం. అయితే ఇక్కడ శాస్త్ర విషయాలు ఎక్కువ వెళతాయి కనుక ఏకాగ్రత ఎక్కువ అవసరం. ముందుగా సహస్రనామ స్తోత్రం అనేది ఒక శాస్త్రం. సహస్రం అని సంఖ్య ఎందుకు పెట్టారు, వెయ్యే ఎందుకు చెప్పాలి అంటే, ఆ దేవత గురించి చెప్పాలి అంటే అది అనంతతత్వము. ఎప్పుడైనా భగవత్తత్వం అనంతం. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని వేదమే నమస్కరించింది. అనంతమైంది భగవత్తత్వం. అనంతమైన భగవత్తత్వాన్ని అనంతంగా కీర్తిస్తేనే సరిగ్గా సరిపోతుంది. కానీ అనంతాన్ని అనంతంగా కీర్తించేదానికి కీర్తించేవాడు అనంతుడా? వీడు అనంతుడు కాడు, వీడికి అంతం ఉన్నది. కనుక అనంతమైన తత్వాన్ని అనంతంగా కీర్తించిన ఫలితం కావాలి. కానీ మనం అనంతంగా కీర్తించలేం. కనుకనే ఇక్కడ మనకొచ్చేటప్పటికి పరిమితి అయిపోయింది, దేవత అపరిమితం అయిపోయింది. ఫలితము మనకి అపరిమితంగానే కావాలి. అప్పుడు